ఎందుకంటే ఈరోజు ఆదిత్య డిగ్రీ కాలేజెస్కి మన ఆంధ్ర యూనివర్సిటీ రిలీజ్ చేసిన 20 ర్యాంకులు వాళ్ళు రిలీజ్ చేస్తే, దాంట్లో 12 ర్యాంకులు మన ఆదిత్య డిగ్రీ కాలేజెస్ కైవసం చేసుకోవడం అనేది చాలా గర్వకారణము. ముఖ్యంగా ఆంధ్ర యూనివర్సిటీ అఫిలియేటెడ్ కాలేజెస్ మనకి టోటల్గా 190 డిగ్రీ కాలేజెస్ ఉన్నాయండి. 190 డిగ్రీ కాలేజెస్లో మొత్తం చూసుకున్నట్టయితే కనుక బీఎస్సీ, బీకామ్, బీబీఏ, బీసీఏ స్ట్రీమ్స్కి సంబంధించి 20 ర్యాంక్స్ అనేది రిలీజ్ చేశారు. 20 ర్యాంక్స్లో టాప్ 1, 2, 3 చూసుకున్నట్టయితే కనుక 12 ర్యాంక్స్ మన ఆదిత్య డిగ్రీ కాలేజెస్ స్టూడెంట్స్కి వచ్చినాయి. దాంట్లో బీసీఏ స్ట్రీమ్కి చూసినట్టయితే కనుక ఫస్ట్ ర్యాంక్, అలాగే రెండు సెకండ్ ర్యాంక్స్, అలాగే టూ థర్డ్ ర్యాంక్స్ అనేది రావడం జరిగింది. అలాగే బీబీఏ స్ట్రీమ్ తీసుకున్నట్టయితే కనుక మనకి సెకండ్ ర్యాంక్, అలాగే టూ థర్డ్ ర్యాంక్స్ వచ్చినాయి. అలాగే మనకి బీఎస్సీ స్ట్రీమ్ చూసుకున్నట్టయితే కనుక first rank and third rank వచ్చినాయి. అలాగే బీకామ్ చూసినట్టయితే కనుక 2 థర్డ్ ర్యాంక్స్ అనేవి మన ఆదిత్య డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్కి వచ్చాయి. So all the credit actually goes to our chairman Doctor N Sesha Reddy గారు, because day one నుంచి కూడా సిఆర్టీ ట్రైనింగ్ అనేది పెట్టడము, అలాగే all this credit actually goes to our academic director Doctor Naidu గారు and all the principals, all the faculty members, specially parents and dear students as well. Because ఈ ర్యాంక్స్ అనేవి మనకి కేవలం అకాడమిక్స్లోనే కాదు, మనకి ప్లేస్మెంట్స్ చూసినప్పటికీ కూడా ప్రతి ఇయర్ ఆల్మోస్ట్ ఇది థర్డ్ అకాడమిక్ ఇయర్ వరుసగా చూసినట్టయితే 10,000 పైగా ప్లేస్మెంట్స్ ఉద్యోగాలు మన డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్కి వచ్చేవండి. శ్రీకాకుళం నుంచి మనకి ఒంగోలు వరకు చూసుకున్నట్టయితే దాంట్లో ఈ అకాడమిక్ ఇయర్ ఒక రికార్డ్ ఏంటి అంటే 15,000 పైగా ఉద్యోగాలు అనేవి మన ఆదిత్య డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్కి వచ్చినాయి అండి. సో ఇదొక రికార్డ్ కేవలం ఏంటంటే ఒక స్టేట్కే కాదు, బట్ ఓవరాల్ నేషనల్లో చూసుకున్నట్టయితే కనుక ఏ ఒక్క కాలేజ్కి కూడా ఇన్ని ప్లేస్మెంట్స్ అనేది రాలేదండి. So we are really proud to say that all the credit actually goes to our students as well. అలాగే మన కేవలం వైజాగ్ రీజియన్కి చూసుకున్నట్టయితే కనుక 5,000 ఉద్యోగాలు, 5,000 ఉద్యోగాలు అనేది రావడం జరిగిందండి. దాంట్లో ఏంటంటే మొత్తం స్టూడెంట్స్ని చూసినట్టయితే కనుక 96% స్టూడెంట్స్కి ఉద్యోగాలు అనేవి వచ్చాయండి. So I really appreciate every one of them. ఎందుకంటే కేవలం ప్లేస్మెంట్స్ ప్లేస్మెంట్స్ ప్లేస్మెంట్స్లోనే కాదు, అకాడమిక్స్ చూసుకున్నట్టయితే కూడా మన స్టూడెంట్స్ అనేవి ఏంటంటే వాళ్ళ సత్తా చాటారు, వాళ్ళ ర్యాంక్స్ అనేది ప్రూవ్ చేసుకున్నారండి. So we are really happy about it. అలాగే మన chairman sir doctor N Sesha Reddy గారి విజన్ ఏంటి అంటే ఒక స్టూడెంట్ బయటికి వెళ్ళినప్పుడు ఒక చేత్తో డిగ్రీ పట్టా ఉండాలి, మరొక చేత్తో ఆఫర్ లెటర్స్ అనేవి మినిమం 2 లేదా 3 ఆఫర్ లెటర్స్తో వెళ్ళాలి అనేది ఒక విజన్. సో ఆ విజన్ని ఎప్పుడూ కూడా సక్సెస్ఫుల్గా all the support of principals and parents ఇది ఎప్పుడూ కూడా ఎవ్రీ అకాడమిక్ ఇయర్ మనకి ప్రూవ్ చేసుకుంటూనే జరుగుతుందండి. ఎందుకు అంటే డే వన్ స్టూడెంట్ జాయిన్ అయినప్పటి నుంచి కూడా మన దగ్గర క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ అనేది అభ్యాస్ పోర్టల్లో ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ఎంతో రెప్యుటేషన్ ఉన్న ఐఐటీస్ కానీ ఐఐఎమ్స్ కానీ వాళ్ళు, అలాగే ప్రెస్టీజియస్ యూనివర్సిటీస్ కానీ అమెజాన్ వెబ్ సర్వీసెస్ అని, మర్న్ స్టాక్ అని, మైక్రోసాఫ్ట్ వాళ్ళతోని ఎంఓయూస్ అనేది చేసుకోవడం జరుగుతుంది. కానీ మన Aditya Degree College is the first college in South India. వాళ్ళు మెయిన్గా ఏంటి అంటే అమెజాన్ వెబ్ సర్వీసెస్తోని, అలాగే మర్న్ స్టాక్ అని, సిస్కో అని వీళ్ళందరితోని కూడా ఎంఓయూస్ చేసుకొని ఎక్స్క్లూజివ్గా కోడింగ్ అనే దాని పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటూ కూడా right from first year university ఇచ్చిన సిలబసే కాకుండా అదనంగా కూడా సర్టిఫికేషన్ కోర్సెస్ ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ప్లస్ కొంతమందికి కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. సో ఆ కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండకూడదు, ఇంగ్లీష్ మీద పట్టు చాలా ఇంపార్టెంట్ స్టూడెంట్స్కి అనే ఉద్దేశంతో ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన సంస్థ పియర్సన్ మీప్రోతో టైఅప్ కూడా చేసుకోవడం జరిగింది. సో ఫస్ట్ ఇయర్లోనే స్టూడెంట్స్కి పియర్సన్ మీప్రో వాళ్ళతో కూడా మనకి శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. So I really appreciate all the students and ప్రత్యేకంగా పేరెంట్స్ ఏదైతే ఒక నమ్మకంతో ఆదిత్య డిగ్రీ కాలేజ్తో జాయిన్ చేశారో ఆ నమ్మకాన్ని నిజంగా ప్రతి ఇయర్ కూడా మా ఫ్యాకల్టీ మెంబర్స్ మొత్తం అందరూ కూడా దాన్ని నిరూపించుకుంటున్నారండి. కేవలం ఏంటి అంటే ప్లేస్మెంట్సే కాదు, అకాడమిక్స్లో కూడా వాళ్ళ ర్యాంక్స్తో వాళ్ళు ఇంత మంచి ట్రాక్ రికార్డ్ అనేది కైవసం చేసుకోవడానికి I really congratulate all the parents and students for their achievement. Thank you very much. Thank you all of you.
So ఇవాళ BSc, BCA, BBA degree academic ranks ఆంధ్ర యూనివర్సిటీ ప్రకటించడం జరిగింది నిన్న. అందులో maximum ranks Aditya degree college పిల్లలు కైవసం చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా పిల్లలకి, తల్లిదండ్రులకి నా హృదయపూర్వక వందనాలు. సో ఇది రావడానికి కారణం ఏంటంటే అకాడమిక్ ప్లాన్ హెడ్ ఆఫీస్ నుంచి అకాడమిక్ ప్లాన్ ఇవ్వడం, ఆ అకాడమిక్ ప్లాన్ అక్కడి నుంచి ఇచ్చి అది ఎగ్జిక్యూట్ చేయమని చెప్పారు అక్కడ. సో ప్రిన్సిపల్స్ అందరితో ఒకసారి డిస్కస్ చేసి సో అది ప్రాపర్ అకాడమిక్ ప్లాన్ ఎగ్జిక్యూషన్ అన్నది జరుగుతుంది. సో ఆ ఎగ్జిక్యూషన్తో పాటు ఫాలో అప్, ఈ మూడు చాలా క్లియర్గా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని మనం రన్ చేస్తాం కాబట్టి ఈరోజు ఇన్ని ర్యాంకులు కైవసం చేయడానికి సాధ్యం అయింది. సో దీంతో పాటు అకాడమిక్ పరంగా మనం అంటే ఇప్పుడు అకాడమిక్ గురించి, అకాడమిక్ ర్యాంక్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఒక ప్రత్యేకత ఏంటంటే మిడ్ ఎగ్జామ్స్ కానీ ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ కానీ ఆదిత్య కండక్ట్ చేసే వాటికి డిజీ వాల్యుయేషన్ అనేది చేస్తున్నాం. అంటే ఇంతవరకు మనం ఏంటంటే పేపర్స్లో ఎవాల్యుయేట్ చేయడం, మార్క్స్ పిల్లలు చూసుకోవడం ఆ పేపర్స్ ఇచ్చిన తర్వాత. బట్ ఇప్పుడేమైందంటే వాళ్ళు ఎవాల్యుయేట్ చేసిన తర్వాత అవన్నీ కూడా ఆన్సర్ స్క్రిప్ట్స్తో పాటు అనాలిసిస్లో అంటే ఆదిత్య అభ్యాస్ పోర్టల్లో ప్లేస్ చేయడం జరుగుతుంది. సో పిల్లలు దాన్ని వెరిఫై చేసుకొని ఎక్కడైతే ప్రాబ్లం ఉన్నాయో, ఎక్కడైతే మిస్టేక్స్ చేస్తున్నారో దాన్ని వెరిఫై చేసుకున్న తర్వాత పక్కాగా ప్లాన్ చేసుకొని అవి కూడా లేకుండా ముందుకెళ్ళడం వల్ల ఈ ర్యాంకులు సాధించడానికి మెయిన్ కారణం అది ఒకటి చెప్పొచ్చు మనం. ఎందుకంటే పిల్లలకు అవగాహన ఉండాలి, పేపర్స్ రెగ్యులర్గా వెరిఫై చేసుకుంటే ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేస్తామో దాన్ని ఓవర్కమ్ చేసి చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. సో డిజీ వాల్యుయేషన్ అన్నది నాకు తెలిసి ఈ నేషన్ అంటే మాక్సిమం ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి డిగ్రీ కాలేజ్ డిజీ వాల్యుయేషన్ స్టార్ట్ చేయడం అన్నది. సో దీనివల్ల ఫలితాలు ఈ విధంగా కూడా ఉంటాయని మనం నిరూపించాం. సో అలాగే మొన్న ప్రకటించిన ఐసెట్ ర్యాంక్స్, ఒక 1 week back ICET ranks, so 100 లోపు 10 ర్యాంక్స్ రావడం జరిగింది. అలాగే 1000 లోపు 75 ర్యాంకులు రావడం జరిగింది ఆదిత్య డిగ్రీ కాలేజ్ విశాఖపట్నం బ్రాంచెస్కి. సో ఒక్క డిగ్రీయే కాకుండా ఐసెట్, అలాగే వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ దేనికి వెళ్తారన్నా కూడా సిఆర్టీ ప్లానింగ్ అన్నది, అంటే డిగ్రీ ఫస్ట్ డే నుంచి ఫైనల్ ఇయర్ వరకు ఐసెట్ సిఆర్టీ క్లాసెస్ రన్ చేయడం వల్ల అటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా సరే, మనకి ఇలా ఐసెట్ ఎగ్జామ్స్కైనా సరే నిజంగా చాలా బాగా పిల్లలు చేయడానికి, ఎగ్జామ్స్ రాయడానికి బాగుంటుంది. సో ఆ విధంగా ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు రెగ్యులర్ క్లాసెస్ రన్ చేయడం వల్ల ఐసెట్ ర్యాంక్స్ కూడా పాసిబిలిటీ జరిగింది. మొన్న 75 ర్యాంక్స్ రావడం అంటే అంత ఈజీ కాదు అది. సో అలాంటిది 75 ర్యాంక్స్ తెచ్చుకోగలిగారంటే సో స్టూడెంట్స్ కూడా ఆ క్రెడిట్ వెళ్తుంది. So congratulations for that also for all the students. And ఆ CRT coaching day 1 to day 5 అది కాకుండా అలాగే అభ్యాస్ పోర్టల్. సో అభ్యాస్ పోర్టల్లో సిఆర్టీ ఎగ్జామ్స్ రెగ్యులర్గా ప్రతి వీకెండ్ కూడా సండే సండే పిల్లలు దాంట్లో ప్రాక్టీస్ చేయడం, ఎక్కడైతే ప్రాబ్లం ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేసుకోవడం, నెక్స్ట్ డేస్ అది క్లాస్లో వచ్చి వెరిఫై చేసుకోవడం, ఇవన్నీ చాలా మెటిక్యులస్ ప్లానింగ్తో వెళ్తున్నాం. కాబట్టి అటు అకాడమిక్స్ కానీ, ఇటు ఐసెట్స్ కానీ, ఐసెట్ ర్యాంక్స్ కానీ, అటు ప్లేస్మెంట్స్ కానీ, ఏ విషయంలో అయినా సరే, అంటే Aditya is a synonym for placements. అదేవిధంగా placement is not a chance, it's a choice for Aditya students. అలా కాకుండా అకాడమిక్స్ కూడా అంటే మల్టిపుల్ వేస్ చూపించడానికి కూడా ఆదిత్య ముందుంటుంది ఎప్పుడు కూడా. అంటే ఒక ప్లేస్మెంట్స్ అనే కాకుండా కొంతమంది స్టూడెంట్స్ హైయర్ స్టడీస్కి ఇంట్రెస్ట్ ఉండొచ్చు. సో వాళ్ళకి the best ranks రావడం ఛాన్సెస్ ఉన్నాయి, వస్తున్నాయి కూడా. సో అలాగే ప్లేస్మెంట్స్ కావాలన్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాలన్నా, సో అంటే మల్టిపుల్ డైమెన్షన్స్లో పిల్లల్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఆదిత్యది, అది చేస్తూ ఉంది రెగ్యులర్గా కూడా. సో అలాగే ప్లేస్మెంట్స్ విషయానికి వస్తే, as madam told, 15,000 plus placements అన్నది it's a great achievement by Adityans. So ప్రతి స్టూడెంట్ యొక్క కల నెరవేరినట్టు అది. సో ఎందుకంటే డిఫరెంట్ పేరెంట్స్ ఉంటారు ఇక్కడ, డిఫరెంట్ కల్చర్ పేరెంట్స్, అలాగే డిఫరెంట్ నీడీ పేరెంట్స్ కూడా ఉంటారు. ఇప్పుడు మనకు అందరూ ఉన్న వాళ్ళే కాదు, ఫైనాన్షియల్గా వీక్ ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లలు సెటిల్ అయ్యారంటే 3 ఇయర్స్లో సో చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఇనీషియల్గా 3 to 5 lakhs ప్యాకేజ్తో వాళ్ళు సెలెక్ట్ అయినా within short time 3 years 4 ఇయర్స్లో 48 ల్యాక్స్కి వెళ్ళిన అమ్మాయి కావ్య అని ఉంది. అలాగే రమాకాంత్ అని చెప్పేసి 50 lakhs he is earning now డిలైట్లో work చేస్తూ. సో ఇలాగా స్టార్టింగ్ పాయింట్ ఇది, అక్కడి నుంచి వాళ్ళు ఏ రేంజ్కైనా వెళ్ళొచ్చు. As a sky is the limit for the students. So దానికి తగ్గట్టు అంతా కూడా కోచింగ్ ఇవ్వడం కానీ, వాళ్ళు ఫాలో అప్ చేయడం కానీ, సో ఇవన్నీ ప్రాపర్గా జరగడానికి కారణం ఏంటంటే మా చైర్మన్ గారు డాక్టర్ ఎన్ శేషారెడ్డి గారు, మా సెక్రటరీ మేడం గారు సుగుణారెడ్డి గారు, అలాగే మా అకాడమిక్ డైరెక్టర్ బిఈఎల్ నాయుడు సార్, వీళ్ళు ముగ్గురు కూడా ప్లానింగ్ ప్రాపర్గా మాకు ఇవ్వడం, ఆ ప్లానింగ్ వాళ్ళు ఏదో యునానిమస్గా ఇలా చేసేయండి అని చెప్పకుండా డిస్కస్ విత్ the principals, అన్ని బ్రాంచెస్ ప్రిన్సిపల్స్తో మాట్లాడి కలెక్టివ్గా మంచిగా వాళ్ళకి ప్లాన్ ఇవ్వడం, దాన్ని follow up as well as execution, ఈ మూడు అన్నది ప్రాపర్గా జరగడం వల్ల ఇన్ని డిఫరెంట్ స్ట్రీమ్స్లో మంచి ర్యాంక్స్ కానీ మంచి ప్లేస్మెంట్స్ కానీ సాధించడానికి అవకాశం దొరికిందండి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ ఇక్కడ విచ్చేసినందుకు మరొకసారి అందరికీ కూడా కృతజ్ఞతలు. సో ఆదిత్య డిగ్రీ రిజల్ట్స్ 2025లో డిగ్రీ రిజల్ట్స్లో ఆదిత్యకి మొత్తం మేడం గారు చెప్పారు. ఇప్పుడు 20 ర్యాంకులు, 12 ర్యాంకులు ఆదిత్య కైవసం చేసుకుంది. సో అలాగే ప్రిన్సిపల్ ఆల్రెడీ టోల్డ్. సో ఎందుకు ఆదిత్యకి ఇన్ని యూనివర్సిటీ లెవెల్లో ర్యాంక్స్ కానీ, ప్లేస్మెంట్స్ కానీ, సో ఏది చూసుకున్న ఐసెట్ కానివ్వండి, రేపు పొద్దున వచ్చే పీజీ సెట్లో కానివ్వండి, సో ప్రతి దాంట్లో ఎందుకు ఆదిత్య ముందుంటుందంటే, so only thing is planning and execution. So top level management and with support of the teachers. So teachers కూడా డెడికేటెడ్ చేయడం, వెల్ ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్ మా దగ్గర ఉండడం, సో సపరేట్ కరికులం ఉండడం, ఏదో డిగ్రీ అంటే జస్ట్ పాస్ వర్క్ కాకుండా డిగ్రీ తర్వాత వాళ్ళ జీవితాలు ఉన్నతంగా ఉండడానికి ఏం చేయాలనేటువంటిది ఆ ఫాలో అవుతున్న ఏకైక degree college, that is Aditya Degree Colleges. So placements అంటే జనరల్ అనుకోవచ్చు, ప్లేస్మెంట్స్ అంటే ఏదో 2 point lakhs, 3 point lakhs డిగ్రీకి ఇస్తున్నారు అనుకోవచ్చు. కానీ ఈరోజు చూసుకుంటే ఆదిత్య విద్యార్థులకి 15 లక్షలు, 9 లక్షలు, 12 లక్షలు ఇటువంటి ప్యాకేజ్లో ఎక్కువ మంది విద్యార్థులు సెలెక్ట్ అవుతున్నారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే కోడింగ్ మీద ఎక్కువగా స్టూడెంట్కి ట్రైనింగ్ ఇవ్వడం అనమాట. సో కోడింగ్ మేడం గారు ఆల్రెడీ చెప్పారు sir, secretary ma'am Doctor N Sugunareddy ma'am already told you. So we are MOU with Cisco కానివ్వండి, మైక్రోసాఫ్ట్ కంపెనీతో కానివ్వండి, అమెజాన్ వెబ్ సర్వీస్తో కానీ, సో ఇటువంటి పెద్ద కంపెనీస్తో ఆదిత్య ఆర్గనైజేషన్కి ఒక అండర్స్టాండింగ్ ఎంఓయూ ఉండడం వల్ల, సో ఇండస్ట్రియల్ ఎక్స్పర్ట్స్తో కూడా ఏ విధంగా ఆలోచిస్తున్నారనేది నిరంతరం దానికోసం top level managements, our honourable chairman Doctor N Sesha Reddy గారి యొక్క డైరెక్షన్లో, సో ఏం కావాలి ఇండస్ట్రీకి, స్టూడెంట్ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, దానికి విధంగా కరికులం డిజైన్ చేసుకుంటూ డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచే ఈ కోడింగ్ మీద సైమల్టేనియస్గా ప్రాక్టీస్ చేయించడం వల్ల స్టూడెంట్స్కి, సో ఈరోజు ఒక సాధారణమైన అందరూ అనుకునే డిగ్రీని ఒక ఇంజనీర్ స్థాయికి మించే విధంగా 10 లక్షల నుంచి 15 లక్షల జీతాలతో విద్యార్థులు డిఫరెంట్ ఎంఎన్సీ కంపెనీస్లో సెలెక్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. సో అలాగే ఈరోజు ఎగ్జామ్స్ ప్యాటర్న్ చూసుకుంటే అందరూ ఇక్కడ ఉన్న ప్రతి మ్యాక్సిమం అందరూ కూడా డిగ్రీ చేసే ఉంటారు. సో డిగ్రీ ఎగ్జామ్స్ అంటే ఇంటర్నల్ ఎగ్జామ్స్లో ఎవరి కాలేజ్లో వాళ్ళ ఎగ్జామ్స్ పెట్టడం, పేపర్ కరెక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా చాలా కాలేజెస్ అలాగే చేస్తూ ఉంటాయి. But digi వాల్యుయేషన్లో already one principal told you. So digi వాల్యుయేషన్లో వల్ల సీక్రెట్ ఏంటంటే మన paper correction student paper student చూసుకోవచ్చు. సో ఫ్యాకల్టీ మెటిక్యులస్గా కరెక్షన్ చేస్తున్నారా లేదా, ఏదో నామకాకి ఇస్తున్నారా కాకుండా ఒక స్టూడెంట్ పేపర్ ఎలా కరెక్షన్ అయింది చూసుకొని దాన్ని ఒకవేళ తప్పున్నా రైట్ ఉన్నా సరి తీసుకోవడానికి ఇది ఒక ట్రాన్స్పరెన్సీ మెకానిజం అనేది the only one degree college implement చేస్తుంది, అది ఆదిత్య. నెక్స్ట్.